శ్రీ గురు చరిత్ర అధ్యాయం పంతొమ్మిది శ్రీ గణేశాయ నమ శ్రీ సరస్వత్యై నమ శ్రీ గురుభ్యో నమ నామధారకుడు స్వామి అశ్వత్థ వృక్షం వంటి పవిత్రమైన వృక్షాలు ఎన్నో ఉండగా శ్రీగురుడు ప్రత్యేకంగా ఔదంబర వృక్షం మూలంలోనే నివసించటానికి కారణమేమి అని ప్రశ్నించాడు అప్పుడు సిద్ధమునీంద్రుడు ఇలా చెప్పారు పూర్వం నరసింహస్వామి అవతరించి హిరణ్య కశిపుణ్ణి చంపినప్పుడు ఆ రాక్షసుని కడుపులో ఉన్న దుష్టమైన రక్తం స్వామి చేతి కంటుకొని ఆయన గోళ్ళు విపరీతంగా మంటలు పుట్టసాగాయి అప్పుడు లక్ష్మీదేవి మేడి పండ్లతోనూ ఆకులతోనూ ఆ బాధ నివారింపచేసింది అందుకు స్వామి సంతోషించి ఆ వృక్షాన్ని నిన్ను భక్తితో సేవించిన వారికి విష బాధ కాక నిన్ను పూజించిన వారి పాపాలు నశించి అభిష్టాలు నెరవేరుతాయి నీ నీడన చేసిన జప ధ్యానాదులకు అపారమైన ఫలితముంటుంది మేమిద్దరము ఎందు నివసిస్తాము అని వరం ఇచ్చాడు ఆ వరాన్ని అనుసరించే భగవంతుడైన శ్రీగురుడు ఆ చెట్టు కింద నివసించారు నేటికీ ఆ వృక్షంలో శ్రీ దత్తాత్రేయుడైన శ్రీగురుడు నివసిస్తుంటారు శ్రీగురుడక్కడ నివసిస్తున్న రోజులలో అమరేశ్వరుని సన్నిధిలో ఉన్న నలభై మంది యోగినులు మధ్యాహ్న సమయంలో ఔదంబర వృక్షం కింద ఉన్న శ్రీగురుని దర్శించి తమ ఆశ్రమానికి తీసుకుని వెళ్లి యథావిధిగా పూజించి ఆయనకు భిక్ష ఇవ్వసాగారు ఆయన వారి భిక్షను స్వీకరించి మరలా వచ్చి ఆ వృక్షమూలంలో కూర్చుంటుండేవారు అమరపురంలోని విపురులకు స్వామి నిత్యమో భిక్ష కోసం తమ గ్రామానికి రాకపోవడం వింతగా తోచేది ఆయన ఆ అడవిలో నిరాహారిగా ఎలా జీవిస్తున్నారో అర్థం కాలేదు వారు ఆ రహస్యాన్ని తెలుసుకోదలిచి ఒక మనిషిని అందుకు నియమించారు అతడు దాగి ఉండి మధ్యాహ్న సమయంలో స్వామిని గమనించాలని ప్రయత్నిస్తుండేవాడు కానీ ఆ సమయానికి అతనికి ఒక మహాత్ముని రహస్యం తెలుసుకోవడం మహాపాపమని తోచి విపరీతమైన భయం వేస్తుండేది దాన్ని తట్టుకోలేక ఒకరోజు అతడు ఇంటికి పారిపోయాడు అక్కడకు దగ్గరలోనే గంగానుజుడనేవాడు తన పొలానికి కావలి కాచుకుంటుండేవాడు ఒకరోజు ఒక అద్భుతమైన దృశ్యం అతని కంటపడింది అకస్మాత్తుగా నదీ జలం అడ్డంగా రెండుగా చీలిపోయింది అందులో నుంచి ఎవరో వస్తున్నట్లు తోచి గమనించగా యోగినులు కొందరు నది నుంచి బయటకు వచ్చి అతటి మేడు చెట్టు కింద కూర్చొని ఉన్న శ్రీగురుని వద్దకు వెళ్లారు వారు ఆయనను పూజించి ఆయన సన్నిధిలో కొంతసేపు ధ్యానం చేసుకొని తర్వాత స్వామిని తీసుకొని వచ్చిన దారినే నది మధ్యకు వెళ్ళిపోయారు మర్నాడు కూడా అదే సమయానికి సరిగ్గా అలాగే జరగడం చూసి ఆశ్చర్యపోయి కొంచెం దూరం వారిని అనుసరించాడు ఆ నది మధ్యలో ఒక దివ్య మందిరం చూశాడు వారు దేవకన్యలని వారి చేత పూజింపబడుచున్న యతి సామాన్య మానవుడు కాడని అతను గుర్తించాడు మూడవ రోజు అదే సమయానికి అతడికి వెళ్ళి అతడు ఆ యోగినుల వెనకాలని నదీ గర్భంలోకి ఇంకొంచెం ముందుకు వెళ్ళి అతటి మందిర ద్వారం దగ్గర నిలిచి అక్కడ జరిగేదంతా శ్రద్ధగా గమనిస్తున్నాడు యోగినులు స్వామిని రత్నఖచ్చిత సింహాసనంపై కూర్చోపెట్టి పూజ చేసి నీరాజనమిచ్చి షడ్రశోపేతమైన భోజనం సమర్పించారు తర్వాత శ్రీగురుడు మందిరం నుండి తిరిగి వస్తూ గంగానుజుణ్ణి చూసి నీవెవరివి ఎందుకు వచ్చావు అని అడిగాడు అతను భయపడి ఆపాదమస్తకము వనికిపోతూ స్వామి నా పేరు గంగానుజుడు నేను కుతూహలం ఆపుకోలేక నీ వెనక ఇచి చూడటానికి వచ్చాను నా అపరాధం క్షమించండి అని ఆయనకు నమస్కరించి మీరు సాక్షాత్తు త్రిమూర్తి స్వరూపులు అజ్ఞానులైన మానవులు మీ రూపం తెలుసుకోలేకున్నారు నన్ను ఉద్ధరించండి అని వేడుకున్నాడు స్వామి సంతోషించి నాయన నేటితో నీ కష్టాలన్నీ తీరిపోయాయి నీవు కోరుకున్నవన్నీ నీకు లభిస్తాయి కానీ నీవిప్పుడు చూసినది మేమీ ప్రాంతంలో ఉన్నంతకాలం ఎవరికి చెప్పవద్దు చెబితే తక్షణమే నీవు మరణిస్తావు అన్నారు గంగానుజుడు అలాగే అని చెప్పి గురువుకు నమస్కరించి సంతోషంగా తన పొలానికి వెళ్ళాడు అప్పుడే అతనికి అక్కడ ఒక నిధి దొరికింది నాటి నుండి అతడు ప్రతిరోజు భార్యా సమేతంగా వచ్చి శ్రీగురుణ్ణి సేవిస్తుండేవాడు ఒక మాఘ పౌర్ణమి రోజున గంగానుజుడు యథాప్రకారం శ్రీగురుణ్ణి దర్శించి స్వామి మాఘమాసంలో ప్రయాగ కాశీ గయలలో స్నానం చేయడం ఎంతో పుణ్యమని చెబుతారు కానీ వాటిని నేను దర్శించనైనా లేదు ఆ క్షేత్రాల మహత్యం విన్నా కూడా పుణ్యమొస్తుందంటారు కనుక దయతో వాటిని వివరించి చెప్పండి అని కోరాడు శ్రీ నృసింహ సరస్వతి సంతోషించి ఈ కృష్ణా పంచనది సంగమం సాక్షాత్తు ప్రయాగయే త్రిస్థలి అని ప్రసిద్ధికెక్కిన ప్రయాగ కాశీ గయ ఎంతో మహత్తరమైనవి అలాగే ఇక్కడి సంగమం యుగాలయము కరవీరము అనే మూడు కూడా త్రిస్థలి అని తెలుసుకో ఈ మూడింటిని నీకు ఇప్పుడే చూపిస్తాను అని చెప్పి స్వామి పులిచర్మంపై కూర్చొని గంగానుజున్ని తమ పాదుకలను గట్టిగా పట్టుకొని కళ్ళు మూసుకోమన్నారు క్షణకాలంలో శ్రీగురుడు అతనికి ప్రయాగ దర్శనం చేయించి మధ్యాహ్నం కాశీలో విశ్వనాథుని దర్శనం చేయించారు సాయంత్రం అయ్యేసరికి గయా దర్శనం కూడా చేయించి సూర్యాస్తమయానికి తిరిగి అతనిని సంగమానికి తీసుకువచ్చారు తర్వాత ఆ త్రిస్థలితో సమానమైన అక్కడ ఉన్న మూడు క్షేత్రాలను కూడా చూపించారు ఈ రీతిన ఆ క్షేత్ర మహత్యం వెల్లడి చేశాక శ్రీగురుడు ఆ చోటు విడిచిపోదల్చారు ఆ సంగతి విని యోగినులు ఆయనను దర్శించి నమస్కరించి ప్రభు మీ సేవకులమైన మమ్మల్ని వదిలిపెట్టి ఎక్కడికి పోతారు అని విలపించారు శ్రీగురుడు వారిని ఊరడించి లోకుల దృష్టికి వెళ్ళినట్లు కనిపించినా మేము నిజానికి అదృశ్యంగా ఈ ఉదంబర వృక్షంలోనే ఎల్లప్పుడూ ఉంటాము మీరు కూడా మనోహరమైన ఈ కల్ప వృక్షంలోనే నివసించండి అమరపురానికి తూర్పు దిశన మా నివాసమైన ఈ క్షేత్రం లోక ప్రసిద్ధమవుతుంది ఇక్కడ అన్నపూర్ణాదేవిని కూడా మేము ప్రతిష్ఠిస్తాం మమ్మల్ని ఈ ఉదంబర వృక్షాన్ని మా పాదుకలను ద్విజులను పూజించి ఇచ్చడ తీర్థాలలో స్నానం చేసిన వారికి సర్వపాపాలు నశించి అపారమైన పుణ్యం సమకూడి కోరినవన్నీ నెరవేరుతాయి ఈ వృక్షం కింద చేసిన జపము హోమము రుద్రాభిషేకము మొదలైన సత్కర్మలకు కోటి రెట్ల ఫలితం ఉంటుంది ఇచ్చటి పాదుకలను పూజించి నెమ్మదిగా ప్రదక్షిణలు చేసి ప్రతి ప్రదక్షిణకు చివర నమస్కారం చేసిన వారికి సర్వరోగాలు నశిస్తాయి అని చెప్పి శ్రీగురుడు ఆశ్వయుజ బహుళ ద్వాదశి నాడు గంధర్వనగరంలోని భీమా అమరజ సంగమానికి వెళ్ళారు శ్రీ నరసింహ సరస్వతీ స్వామి విశ్వరూపుడైన జగన్నాథుడు ఆయన సర్వవ్యాపి అయినప్పటికీ ఈ ఉదంబర వృక్షంపై ప్రేమతో దాని కింద నిత్య నివాసం చేస్తూనే ఉన్నారు శ్రీ దత్తాయ గురవే నమ శ్రీ శ్రీపాద శ్రీవల్లభాయ నమ శ్రీ నృసింహ సరస్వత్యే నమ